ఈరోజు వెలుగు దినపత్రికలో ఒక సెన్సేషన్ ఒక వార్త ఈరోజు ప్రచురించడం జరిగింది. వాళ్ళు బీజేపీలోకి నాగర్ కర్నూలు ఎంపీ అమిత్ షా సమక్షంలో నేడు పార్టీలోకి రాములు, ఆయన వెంట మరో ముఖ్య ముగ్గురు నేతలు పార్లమెంట్ ఎన్నికల ముందు బీఆర్ఎస్కు భారీ షాక్. ఇంకా దుకాణం ఎక్కడ దగ్గర దగ్గర పడుతుంది. దుకాణం మూతపడడానికి చాలా కాలం పట్టదు, ఆసన్నమైంది. నెల రెండు నెలల్లో BRS అనే పార్టీ బుట్టి మునగడం ఖాయం. రాములు చాలా సీనియర్, తెలుగుదేశం హయాంలో మంత్రిగా పనిచేసిండు, గతంలో కూడా ఎంపీగా ఉన్నాడు, మళ్ళీ కూడా ఇప్పుడు ఒక ఎంపీగానే ఆయన కొనసాగుతుండు. ఆయన వెంట మరో ముఖ్య ముఖ్య నేతలు కూడా BRS పార్టీకి రాజీనామా చేసి బీజేపీలోకి చేరుతున్నారని చెప్పి ఒక వార్త ఏదైతే ఈ వెలుగు పత్రికలో ప్రచురించారో, నిజానికి BRS పార్టీ అనేకమైన తప్పిదాలు చేస్తుంది. ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాలని ఏమాత్రం పట్టించుకోకుండా ఈయన ఎంపీ అయినా కానీ ఒక దళిత సామాజిక వర్గానికి సంబంధించిన ఎంపీ ప్లస్ మంచి సీనియరు, మంచి ఉత్తమ ప్రజా ప్రతినిధిగా ఆయన ఎన్నో సేవలు చేసిండు. కానీ ఆయన కూడా ఏమాత్రం మీరు రిసీవ్ చేసుకోకుండా ఆయనని చాలా సందర్భాల్లో మీరు ఆయనని, ఎందుకంటే మీకు అందరూ దొరలు పటేళ్ళు వీళ్ళే కావాలి. ఈ దళిత సామాజిక వర్గాలు, బీసీ సామాజిక వర్గాలు ఏమైనా మీకు చెప్పులు తోడడానికి మీ గేటు కావాలో ఉండడానికే కావాలి. కానీ ఆయన నైతిక విలువలు కట్టుబడి ఒక సామాజిక న్యాయం కోణంలో ఆయన పనిచేస్తున్న రాములు ఈరోజు మరి మీ పార్టీ గుడ్ బై చెప్పడం నిజానికి రాష్ట్ర ప్రజలకు ఒక విధంగా సంతోషకరం. ఎందుకంటే మీరు ఎట్లాగూ బీజేపీలోకి మీరు రేపు గెలిచినా కానీ మళ్ళీ మీరు బీజేపీకే సపోర్ట్ చేస్తారు, ఇదంతా ఎందుకని చెప్పి ఆయన డైరెక్ట్ ఆయనే బీజేపీలో పోతుండు. అందుకని ఈ రాష్ట్రంలో BRS త్వరలో బీజేపీగా మారుతుంది, దీనిలో ఏమాత్రం అనుమానం లేదు. ఒకటి ఇంకొక వార్త దీంట్లో మనం చూస్తున్నాం, రాష్ట్రంలోనూ హిమాచల్ ప్రదేశ్ పరిస్థితి, లోక్సభ ఎన్నికల తర్వాత అనూహ్య మార్పులు. లక్ష్మణ్ 9 విడిపోయే ముక్కుల కాంగ్రెస్ ప్రభుత్వం, ఆ పార్టీకి ఎంపీ అభ్యర్థులు లేరు, బీఆర్ఎస్కి ఒక సీటు కూడా రాదని కామెంట్. ఇదంతా ఉందంటే మరి లక్ష్మణ్ గారు ఆయన మనం ఎక్కువ ఆయన మీద ఎక్కువ మనం ఎక్కువ చెప్పలేం. కానీ ఎందుకంటే ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన ఒక నేత, మంచి ఒక కమిట్మెంట్తో కూడుకున్న ఆయన. సరే, ఈరోజు ఆయన బీజేపీలో కొనసాగుతుంది. సరే, దానికి ఎవరు కూడా ఎవరు వ్యక్తిగతంగా ఎవరు ఏమన్నా, కానీ ప్రజల చేత ఎన్నుకోబడ్డ దాదాపు 64 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఒక ఎమ్మెల్యే సిపిఐ, 65 మందితో ప్రభుత్వం నడుస్తుంటే కూలిపోతుంది అంటున్నారు మీరు. ఎట్లా కూలిపోతుంది అసలు? ఏంది, మీరేమన్నా మానవులా లేకపోతే మృగాలా? ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని ఏ విధంగా కూలుస్తారు మీరు? అంటే మీరు ఎట్లా ఉందంటే మీరు ఈ ప్రజాస్వామ్యంలో లేరు. మీరు ఎక్కడో ఉండాలి. కొన్ని కొన్ని దేశాలు నియంత్రణ పరిపాలించే దేశాలు ఆ దేశాల్లో ఉండాలి. ప్రజల చేత ఎన్నుకోబడ్డ పరిపాలన మంచిగా ప్రజాపాలన కొనసాగిస్తున్న ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని కూల్చాలని మీ దుష్ట శక్తి ఏదైతే ఉందో ఇది చాలా దుర్మార్గం. మీరు గిట్లా పనిచేసినట్టయితే హిమాచల్ ప్రదేశ్ ఇంకా రాష్ట్రాలు ఉన్నారే కానీ తెలంగాణ, ఎందుకంటే కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ ఇది. తెలంగాణ సాధన గురించి అమరులైన వ్యక్తులు ఈరోజు వాళ్ళ కుటుంబాలు ఉన్నాయి. మీరు ఏమాత్రం ఆ దశకు మీరు ప్రయత్నం చేస్తే మిమ్మల్ని జనాలు తరిమి తరిమి ఉరుకుచ్చి ఉరుకుచ్చి కొడతారు. ఏ గ్రామాల్లో కూడా మీరు తిరగతలేరు, తిరగాలని మీరు అనుకోవట్లేనట్టుంది. ఎందుకంటే మీరు BRS పార్టీని అంటే ఇప్పుడు అది మైనార్టీలో ఉందా, లేకపోతే వాళ్ళకు 59, 58 సీట్లు ఉన్నాయా? 64 సీట్లు ఉన్నాయి వాళ్ళకి. మెజార్టీ కంటే 4 సీట్లు అదనంగా ఉన్నాయి. సిపిఐతో కలుపుకుంటే ఒక సీటు అదనంగా ఉంది. 65 సీట్లు ఉన్న ప్రభుత్వాన్ని మీరు కూలిపోతే తుమ్ముతో ఊడిపోయి ముక్కంట. ఈరోజు మనిషి ఏ టైంకి ఎవడు సస్తాడో ఎవడు బతుల్లో ఉండలేని పరిస్థితుల్లో మీ బతుకేముందో మీకే అర్థం కాదు. రేపు గెలుస్తారా? ఒక్కరైనా గెలుస్తారా? ఈ రాష్ట్రంలో మొన్న ఏదో గాలి మాటలు గెలిచారు, నలుగురు ఎంపీలు గెలిచారు. ఈరోజు గెలవండి అంటే మీరు BRS బీజేపీ లోపాయికారంగా మీరు పొత్తు పెట్టుకొని ఒక కుట్రపూరితంగా మీరు చేస్తుంటూ మరి ప్రతిసారి ప్రభుత్వం కూలిపోతుంది కూలిపోతుంది అంటారు. ఏ ప్రభుత్వాలు కూల్చి అంటే గతంలో ఇప్పటిదాకా మీరు ఉత్తర భారతదేశంలో అన్ని ప్రభుత్వాలు కూల్చారు. ఏమైనా మీ ఆటలు దక్షిణ భారతదేశంలో పారతలేవు. ఏదో మీరు ఏదో కర్ణాటకలో చేయపోయారు కానీ కర్ణాటకలో కూడా మీది ఫలించలేదు. అక్కడ కూడా సిద్ధరామయ్య మరి వాళ్ళు కూడా మీకు తగిన బుద్ధి చెప్పారు. ఈ రాష్ట్రంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి ప్రభుత్వం 5 ఏళ్ళు కొనసాగుతుంది. మరో 20 ఏళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో కొనసాగడానికి ప్రజలు కూడా సిద్ధమైనరు, ప్రజలు సపోర్ట్ చేస్తున్నారు. 6 గ్యారెంటీలు ఇప్పటికే 4 గ్యారెంటీలు అమలు చేస్తున్నారు. అంతకంటే ఇంకేం కావాలి? నువ్వేం చేస్తున్నావు? నీ ప్రభుత్వం ఏం చేస్తుంది? నీ ప్రధానమంత్రి ఏం చేస్తున్నాడు? నీ మోడీ ఏం చేస్తున్నాడు? ఈ రాష్ట్రానికి 5 పైసలు బిల్ల తీసుకొచ్చినవా? కిషన్ రెడ్డి ఉన్నాడు. కిషన్ రెడ్డి గత 10 సంవత్సరాల నుంచి కూడా ఆయన ఈ రాష్ట్రానికి మరి కేంద్ర మంత్రిగా ఉన్నాడు. ఎవరు తీసుకొచ్చిండా? 5 పైసలు బిల్ల తీసుకురాలి. ఎందుకై మీకు ఈ బాధ? మీ బీసీ సామాజిక వర్గానికి సంబంధించి మీ పార్టీ విలువే లేదు. ఎందుకంటే ఇప్పుడు సంజయ్ తీసి పారేసారు, నువ్వు కూడా నేను తీసి పారేసారు, సంజయ్ని పెట్టిండు. సరే ఒక బీసీ పోయినా ఇంకో బీసీ అయినా వస్తలే అనుకున్నాం, మళ్ళీ సంజయ్ తీసేసి మళ్ళీ పుట్టలు చేసి మళ్ళీ కిషన్ రెడ్డి తీసుకొచ్చారు.
రేపు మీ పరిస్థితి అదే అన్న. మీరు కొంచెం, మీరు ఎందుకంటే ఒక నైతిక విలువలతో కూడుకున్న మీరు పెద్ద మనిషి, ఈ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. నీ పార్టీ నువ్వు అభివృద్ధి చేసుకో. కానీ ఈరోజు BRS పార్టీ ప్రభుత్వం కూలిపోతుంది, దవానికి తొమ్మిది ఊడిపోయే మూకు, దగ్గుతే చెడిపోయే గొంతు అనుకోవడం కరెక్ట్ కాదు. ఇది మీ మాటలు మార్చుకోకపోతే తెలంగాణ రాష్ట్ర ప్రజలు బీఆర్ఎస్ని ఏ విధంగా అయితే బొంద పెడుతున్నారో ఈ రాష్ట్రంలో బీజేపీని కూడా బొంద పెట్టడం ఖాయం.